Hi friends, welcome to my channel Akhila Boju official. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome to our Sankranti vlog అనమాట ఇది. అంటే మనం సంక్రాంతికి ఏం అప్పలు చేసుకున్నామో ఆ వీడియో అనమాట ఇది. చాలా డేస్ అయిపోయింది పండగ అయిపోయి, మ్యాక్సిమం ఒక ఫిఫ్ ఫైవ్ టెన్ డేస్ అవుతుంది. బట్ నాకు కుదరలేదు, వీలవ్వలేదు. సో అందుకే ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నా. అప్పలు మాత్రం నాలుగు రోజుల ముందే చేసిన వీడియోనే పది రోజులు లేట్ పెడుతున్నా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇక్కడే చూడండి, నేను పొయ్యి మీదనే అప్పలు చేసిన అనమాట. ఇక్కడ మురుకులు అయితే చేస్తున్నా నేను. సో అక్కడ షేర్స్ ఇందాక అడ్డం పెట్టినా కదా, ఎందుకంటే అవి గాలి రాకుండా అనమాట. బయట పెట్టినాం కాబట్టి చాలా గాలి వస్తుంది, మంటంతా పోతుంది పక్కనేసి అట్లా చైర్స్ అడ్డం పెట్టి చెద్దరు లాంటిది కప్పేసినాం అనమాట. కొంచెం కొంచెమే కవర్ చేసిన వీడియో, ఎందుకంటే హడావిడిగా ఉండే కొంచెం ఇంట్లో పని, అందుకే కొంచెం అంత క్లియర్గా తీయలేకపోయినా ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే మా ఆడపడుచు గ్యారప్పలు వస్తుందన్నమాట. దానికోసం ఇక్కడ శాల్వా చెద్దరిని అయితే పెట్టేసినాము. కొంచెం లావు ఉన్నది వేసినాం అనుకో, అందులో అప్పల్లో ఉన్న వాటర్ని కొంచెం అది లాగేసుకుంటుంది అనమాట. అట్లా తొందరగా కాలుతాయి అప్పలు, మనకు కొంచెం నూనె కూడా ఎక్కువ కాలదనమాట. సో మేమైతే ఒకసారి ఒత్తి పెట్టుకున్నాక ఒకసారి తీసుకొని కాల్చుకుంటాం అనమాట. ఇక్కడ మనం ఏదైనా అయితే భలే డిస్టర్బెన్స్ చేసిండు అసలు, వీంతో టైం అంతా వేస్ట్ అయింది ఆ రోజు. ఇంకా ఇంకేం చేయలేం కదా, పిల్లలంటే అంతే ఉంటుంది కదా ఎవరింట్లో అయినా.
ఇవి ఆమెకు అసలు ఫస్ట్.
సో అంతే అనమాట. ఇక్కడ గ్యారప్పులు అయితే కాల్చేసి చూపిస్తున్నా నేను. చెప్పినా కదా ఫ్రెండ్స్, మొత్తం కవర్ చేయలేకపోయినా కాలుస్తున్నాను అనమాట. ఇక్కడ నేను కాలుస్తున్నాను. ఇక్కడైతే మా ఆయన మా చిన్నోని ఎత్తుకుని నాకు హెల్ప్ చేసిండు, కాసేపు పట్టుకున్నాడు అనమాట చిన్నోని. అప్పటికే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ అయిపోతూనే ఉంది. నేను ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట అప్పలు ఇవి. Afternoon one twelve thirty one కట్లా స్టార్ట్ చేసిన మురుకులు. ఒకటే రోజులో అన్నీ చేసుకున్నాం అనమాట. ఇంకా ఎక్కువ డేస్ ఏం ఎక్స్టెన్షన్ చేయలేదు, రోజు రోజు జరపకుండా ఒకే రోజు మురుకులు అండ్ గ్యారప్పలు అండ్ సకినాలు, వాటితో పాటు అరిసెలు కూడా చేసుకున్నాం అనమాట. ఇక్కడ చీకటి అయిపోయింది కదా, ఇంకా లైట్ అయితే ఇక్కడ నుంచి స్ట్రైకర్ పెట్టి మరీ వేసుకున్నాం. ఇక మేము పిల్లల్ని రానివ్వకుండా మేమే ఉండి చూసుకున్నామట. చూడండి గ్యారప్పలు ఎంత మంచిగా కనిపిస్తున్నాయి టబ్బులో మనకి. టబ్బు నిండా అయితే ఏం లేవులేండి, ఓకేనా. ఇక్కడ ఇంకా కాలుస్తా ఉన్నా నేను. ఇంకా అక్కడప్పుడు అక్కడక్కడైతే సెల్ఫీ వీడియో తీస్తూ ఉన్నా అనమాట. నేను ఏదో ఏదో ఉండలేక అట్లా కొంచెం కొంచెం తీసా అనమాట. సో ఎట్లా ఉందో వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరి ఇంట్లో చేసుకుని నార్మల్గానే చేసినాం మేము కూడా. సో ఇందులో కొంచెం స్పెషాలిటీ ఏంటంటే చాలామంది తెలుసు, వేడి వాటర్ పోసుకొని చేయాలి అప్పలన్నమాట. I mean పిండి కలిపేటప్పుడు. ఇక్కడైతే మా ఆయన కొంచెం నాకు హెల్ప్ చేస్తుండే, ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది కదా, ఇంకా సకినాలు పోయాలనేసి మా ఆయన కొంచెం సేపు కాల్చమని చెప్పిన. సో కాల్చారు, తను కూడా హెల్ప్ చేసిర్రు.
అందరం కలిసి చేసుకున్నాం సార్ పండగ అయితే. తొందరగా అయిపోయినాయి, మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏదో ఇంకా చూడలేకైతే హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ మా వారు. ఇక్కడైతే కుష్పాప అండ్ వాళ్ళ అత్త సకినాలు పోస్తున్నారు. సో ఎట్లా పోస్తున్నారు అనేసి చూద్దామనే వాయిస్తో మాట్లాడా, బట్ ఎందుకు అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అనిపించింది. ఇంకా అది కట్ చేసేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మన ఖుషి చూడండి ఏం చేస్తున్నావురా అంటే గుండ్రంగా పోస్తున్న మమ్మీ సకినాలు అనేసి అన్నది. రెండు మూడు సార్లు అడిగిన అదే చెప్తుంది. ఇక వాటిని అప్పలు లెక్క అనగా పెడుతుంది చూడండి ఫ్రెండ్స్, కింద ఇట్లా అప్పలు చేస్తుంది అనమాట వాటితోని. ఇక్కడైతే చేసింది ఫస్ట్, అసలు మళ్ళీ ఇక్కడికి వచ్చి పోసినాం కానీ ఇక్కడ లావు ఉందనేసి మళ్ళీ అక్కడికి వచ్చింది. అది పల్చగా ఉంది కదా, అక్కడ వేరే క్లాత్ వేసినాము, దానిపై పోసేసరికి ఏంటంటే తీయనీకి రాలే అప్పలు కాల్చే ముందు, తొందరగా విరిగిపోయినాయి. ఇంకా మళ్ళీ అది వద్దనుకొని మళ్ళీ నెక్స్ట్ కూడా అదే చెద్దర్లో పోసినాం అనమాట మేము. సో ఎందుకే అంటారు ఫస్ట్ is best అని. నాకైతే అంతగా రావు సకినాలు వేయడం, మా ఆడపడుచు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఆ టైంలో అయితే కొంచెం మా పాప పిండి ఖరాబ్ చేయడం వల్ల కరెక్ట్గా రాలే, కొంచెం సేపు విరగడం కొంచెంసేపు అట్లా అయినాయి. అయినా కానీ చాలా బాగా పోసింది మా ఆడపడుచు. కుష్పాపనే పిండి అంతా ఆగమాగం చేసింది, కలిపిందే కలుపుకుంటా ఇంకా. సో అట్లా కొంచెం డిస్టర్బెన్స్ అయింది అంతే ఫ్రెండ్స్. ఇక్కడైతే సకినాలు రెడీ అయిపోయినాయి. మరి ఇప్పుడు వాటిని రెడీ చేసినాము, సగం కూడా అయిపోయినాయి, తిన్నాము. సగం తిన్నాక వీడియో పోస్ట్ చేస్తున్నా నేను. ఇక్కడ చూడండి కుష్పాప అప్పలు చేస్తుంది మంచిగా. ఎవరి కోసం రా అంటే ఎవరికి కాదు మమ్మీ అంటది మళ్ళా తను. అట్లా ఉంటుంది కుష్పాపతోని, చేసేదే చేస్తుంది, పిండంతా తీస్తుంది, ప్లేట్లు వేస్తుంది, ఆగమాగం చేసింది. ఇంకా రోజు నా లక్ ఏంటంటే కుష్పాప స్కూల్కి వెళ్ళింది, తను వచ్చే వరకే ఒక మురుకులు అయిపోయినాయి అంతే. ఇంకా తను వచ్చినాకనే ఇవన్నీ చేసినాం ఇంట్లో. నాకైతే బాగా జలుబైంది ఫ్రెండ్స్, ప్లీజ్ ఎవ్వరు ఏమనుకోదు వాయిస్ బాగాలేదని. ముక్కుతో మాట్లాడుతున్నా మీకే అర్థమై ఉంటుంది వాయిస్ ఉంటే మొత్తం క్లారిటీగా. సో బాగా జలుబైపోయింది. ఇక్కడ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఎలానో షూట్ చేద్దాం అనుకున్నా, మరి ఇది ఎలానో వచ్చింది. ఇంకా చాయ్ పోసేసుకున్నా, అందరికంటే లాస్ట్ నేనే చాయ్ తాగిన ఆ రోజు, అందుకే నాకు చాయ్ కొంచెమే వచ్చింది ఫ్రెండ్స్. వీడియో కోసం అయితే అయినా దాన్ని క్యాప్చర్ చేసా చూడండి, అగో కొద్దిగా వచ్చింది అంతే చాయ్ నాకు. ఇంకా చాయ్లో నెక్స్ట్ డే మురుకులు వేసుకొని తింటుంటే ఉంటుంది సూపరో సూపర్ కదా. ఇది ఎంతమందికి అలవాటో కామెంట్ చేయండి ఓకేనా. చేసిన వెంటనే చాయ్ పెట్టుకొని తాగడం వేసుకొని నిమ్మలంగా కామెంట్ చేయండి అందరూ, మర్చిపోద్దు అస్సలు కూడా. చెప్పినా కదా వీడియో ఏదో ట్రై చేసిన అనేసి కొంచెం స్టైల్గా డిఫరెంట్గా చేద్దాం అనుకున్నా, బట్ నాకు అంతగా రాలేదు. సో కొంచెం చేసా అట్లా అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేము ఏమేమి చేసుకున్నామో అన్నీ చూపిస్తున్నాం. ఇంకా మురుకులు మురుకులు మంచిగా వేడి వాటర్ పోసి పిండి కలపాలి. ఏమైనా రెసిపీ కావాలంటే చెప్పండి, తప్పకుండా అది కూడా చేద్దాం. ఇట్లా చూసిరు కదా ఎంత ఫాస్ట్గా ఇరిగిపోతున్నాయి. సో అట్లా అనమాట. అండ్ ఇక్కడ అక్కడ సకినాలు మురుకులు అండ్ ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్లో కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. వైట్ కలర్ కాల్చుకుంటే బాగుంటాయి. ఇక్కడ నెక్స్ట్ గ్యారప్పలు. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గాయ్స్, ఓకేనా? అందరు లైక్ ఇవ్వండి వెళ్ళే ముందు. ఇక్కడ మా అత్తమ్మ అయితే డబ్బాలో స్టోర్ చేయడానికి రెడీ పెట్టింది అనమాట. అందుకే అత్తమ్మ ఒక వీడియో తీసుకుంటా, నేను వీడియో తీసుకున్నా. ఇక్కడ అయితే అరిసెలు చేసినాం ఫ్రెండ్స్, చూడండి. అరిసెలు కూడా మా ఇంట్లో ఇష్టంగా తింటారు. కొంచెం ఇది మాడిపోయింది, ఏమనుకోవద్దే, ఓకేనా? సో ఇట్లయితే అరిసెలు కూడా చేసేసుకున్నాం. ఇది మా సంక్రాంతి పండగ అప్పాలు. And subscribe, comment.